జై శ్రీమన్నారాయణ. పరమహంస పరివిరాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ పెద్దజీయర్ స్వామివారి తిరునక్షత్ర మహోత్సవ శుభ సందర్భంగా మనం పెద్దజీయర్ స్వామివారి అత్యంత ప్రియశిష్యులు మన యజ్ఞబ్రహ్మ గారు శ్రీమాన్ ఇరగవరపు రామానుజాచార్యులు గారి దంపతుల యొక్క మంగళాశాసనాలు తీసుకుందాం.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఆపదా మహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వేదాంతద్వయతత్వజ్ఞం మంత్ర మంత్రార్థదం గురుం శ్రీమన్నారాయణాచార్య స్వామినే నిత్యమంగళం. భగవత్ బంధువులారా, మన శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ పెద్ద రామానుజ జీయర్ స్వామి వారి యొక్క తిరునక్షత్ర మహోత్సవ శుభ సందర్భంగా మీ అందరికీ అనేక మంగళాశాసనములు చేస్తూ, దాసుడు పూర్వ ఆశ్రమంలో స్వామివారి ఆశ్రమంలో చిన్నతనం నుంచి అనేక కైంకర్యాలలో పాల్గొని, అలాగే స్వామివారు ఆసేతు సీతాచల పర్యంతం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు శ్రీరామ మహాక్రతు స్తూపములు స్థాపించి, అలాగే ప్రతి ఊరిలో కూడా 27 రోజులు రామాయణం పారాయణ చేస్తూ ఆఖరి రోజుని శ్రీరామ పట్టాభిషేకం చేసి స్వామివారి క్రతు స్తంభ ప్రతిష్ఠ చేసి చాలా వైభవంగా నిర్వర్తించారు. 9 ఏళ్లు ఏకదీక్షగా ఎంత వైభవంగా జరిగిందో అంత వైభవంగా కార్యక్రమాలు జరిగాయి. ఆ రోజు కార్యక్రమం ఎవరో తెలీదు, ఎక్కడో తెలీదు, అలాంటి గ్రామాల్లోకి వెళ్ళి రాముడు ఎక్కడెక్కడైతే సంచరించాడో అక్కడక్కడ క్రతువులు చేసి రామ స్తూపాలు నిర్మించి ఎంతో అత్యంత వైభవంగా కార్యక్రమాలు 9 ఏళ్లు నిర్వర్తించారు. అలాగే మనకి రాముడు ఎక్కడెక్కడ నిర్వర్తించారో, ఎక్కడెక్కడ కార్యక్రమాలు చేశారో ఆ ఊళ్ళో అన్నింటిలో కూడా అయోధ్య, వాల్మీకి ఆశ్రమం, బిట్టూరు, అలాగే ఇటు రామేశ్వరం, ప్రతి చోట కూడా రాముడి యొక్క సంచరించిన జాగాల్లో అలాగే రామతీర్థం 1968లో రామతీర్థంలోనూ రామ మహాకృతువు చేశారు. ఎన్నో కష్టాలకి ఓర్చి, అప్పుడు ఇన్ని సౌకర్యాలు ఉండేవి కాదు. ఎంతో కష్టాలు, అనేక రకాల ఆర్థికంగా కూడా కొన్ని కష్టాలు పడిన రోజులు ఉన్నాయి. ఆ స్వామివారితో మేము ఉండి చూసిన రోజుల్లో మాకు బొబ్బిలి మహాక్రతువు అయిన తర్వాత బొబ్బిలిలో శ్రీరామ మహాక్రతువు చేశారు స్వామివారు. ఆ క్రతువు అయిన తర్వాత రామతీర్థానికి వచ్చారు. ఆ రామతీర్థానికి వచ్చే టైములో అప్పుడు సాయంత్రం 6 గంటలకి బయలుదేరి ఏదైనా సరే స్వామివారు క్రతువు అయిన వెంటనే ఆ ఊళ్ళో ఉండేవారు కాదు, సాయంత్రానికి ఇంకో ఊరు వెళ్ళవలసిందే. అలాగే బొబ్బిలిలో స్వామివారి క్రతువు అయిన వెంటనే బయలుదేరి రామతీర్థం వచ్చారు. ఆ రామతీర్థంలోనూ సాయంత్రం 6:30 7 గంటలకి వర్షం, అలాగా అసలైన రోడ్డు పాడైపోయింది. తిరిగి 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 ఇంకో రోడ్డు నుంచి వచ్చారు. వచ్చినప్పుడు సాయంత్రము రాత్రి చినుకులు పడుతున్నాయి, చీకటి. స్వామివారి బస్సు చెడిపోయింది నెల్లిమర్ల దగ్గర. అప్పుడు చెడిపోయినప్పుడు స్వామివారు నడిచి ఇంకో దూరంలో తిరిగి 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 వచ్చారు. అక్కడ రామతీర్థానికి ఎదురుగుండా దగ్గర ఓ 10 కిలోమీటర్ల దూరంలో ఎంబేరుగుళ్ళు అని ఉండేవి. రాత్రి 2 అయిపోయింది, 12 1 గంట 2 అయిపోయింది. అక్కడ ఇంకా నడవలేక ఆ ఎంబేరుగుళ్ళలో అక్కడ ఉండి పొద్దున్నే లేచి బయలుదేరారు. స్వామివారి ఎన్ని కష్టాలు పడ్డారో నడిచి, అది ఇది రాముడు ఎన్ని కష్టాలు పడ్డాడో ఆ క్రతువు చేయడానికి, రామ మహాక్రతువు 9 ఏళ్ళు ఏకదీక్షగా చేయడానికి అంత స్వామివారు శ్రమ పడ్డారు. అప్పుడు ఇన్ని సౌకర్యాలు లేవు. అలాగే మనకి స్వామివారు ఆర్థికంగా కూడా కొన్ని చోట్ల యజ్ఞం చేస్తూ ప్రతి వారి దగ్గరికి వెళ్ళి, వారు వెళ్ళేవారు కాదు, వారి శిష్యులు వెళ్ళి ఇలా క్రతువు చేస్తున్నారు స్వామివారు, మీరు రండి అని చెప్పి వారి దగ్గర ఆర్థిక సహాయంతో తీసుకున్నారు. అలాగే మేము స్వామివారి దాసుడు స్వామివారి దగ్గర కైంకర్యాల్లోనూ చాలా కైంకర్యాల్లో పాల్పంచుకున్నాడు. బ్రహ్మ, ఉపబ్రహ్మ, అలాగే హోమాలు చేస్తూ నిత్య కైంకర్యాల్లోనూ హోమాలు చేస్తూ స్వామివారి పెరుమాళికి స్వయంగా పూజ చేస్తూ అవసరం వచ్చిన స్వామివారి మాకు కన్న తండ్రిలాగా నన్ను వారు చూశారు ఆప్యాయత. కాబట్టి ఈ కార్యక్రమాలు నేను ఎందుకు చెబుతున్నానంటే మా పూర్వజన్మ సుకృతం, మా తల్లిదండ్రుల యొక్క సుకృతము ఉన్నది కాబట్టే నేను ఇలాగా స్వామివారి కృపకు పాత్రులై ఏ లోటు లేకుండా ఇప్పటికీ కూడా చాలా హ్యాపీగా ఉన్నాం స్వామివారి కృపా కటాక్షం వల్ల. అయితే కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు మీతో చెప్పాలి. ఏమిటంటే మనకి 1972లో 73లో ఢిల్లీలో వేద విద్వత్ సమ్మేళనం అనేది జరిగింది. ఆ వేద విద్వత్ సమ్మేళనానికి స్వామివారు మన రామలీలా మైదానంలో మొత్తం 108 షెడ్లు వేసి మొత్తం 2000 మంది వేద పండితుల్ని ఇండియా అంతల్లోనూ ఉన్నవారు అందరినీ తీసుకెళ్ళి అక్కడ కార్యక్రమం వేద ఘోష 12 రోజులు చేశారు. అలాగే కాంచీపురం శ్రీమాన్ ప్రతిభావరం భయంకర అనంగరాచార్య స్వామి వారు కూడా వేయించేశారు. కురువ వృద్ధులు వారు కూడా వచ్చి ఆ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. 2000 మంది పండితులు శ్రీరంగం నుంచి, తమిళనాడు నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, అలాగే దాసుడే వెళ్ళాడు. కొన్ని ఊళ్ళకి వెళ్ళి పండితులందరినీ ఫోటోలు తీసి వారు ఏ వేదం చదువుతున్నారు ఏమిటి అని చేసి ఆంధ్రప్రదేశ్ కూడా నేను తిరిగాను. ఆంధ్రప్రదేశ్లో ముక్కామల, ఇరగవరం, తర్వాత విజయనగరం, విశాఖపట్నం అన్ని గ్రామాల్లో కూడా తిరిగి పండితుల యొక్క ఫోటోలు తీసుకుని అది స్వామివారి చేత స్వామివారు ఒక పుస్తకం కూడా ప్రింట్ చేశారు, వైదిక ధర్మ ఇదని. కాబట్టి స్వామివారు పడిన కష్టాలు ఇంత అంత కాదు. కానీ స్వామివారి యొక్క అనుగ్రహ భాషణం వింటే చాలు ముక్తి లభించినట్టే. అప్పుడు స్వామివారి అనుగ్రహ భాషణం గురించి భక్తులందరూ ఎంత ఎంత వైభవం, ఎంత ఇదిగా చూసి ఎంత వైభవంగా ఉండేవారు. అయితే దాసుడు నేను చెప్పాను, ఢిల్లీలోను 108 రవీంద్రనగర్లోను రామస్వామి నాయకులు రామస్వామి గారని 105లో ఉండేవారు. వారింటిలో ఒకరోజు బస చేశారు స్వామివారు. బస చేసి రామలీలా మైదానానికని చెప్పి బయలుదేరుతున్నారు స్వామీజీ. బయలుదేరుతున్నప్పుడు రామస్వామయ్య గారు ఫియట్ కారు తీసుకొచ్చి ముందు వారి ఇంటిలో పక్కన పెట్టారు రోడ్డు మీద. స్వామివారు వచ్చి బయలుదేరి వచ్చి కూర్చున్నారు. అంటే స్వామివారు, దాసుడు, రామస్వామయ్య గారే ముగ్గురు బయలుదేరుతున్నాను. ఎక్కడికి? మన రామలీలా మైదానానికి వెళ్ళాలి, వెళితే వెళ్ళాలి. అయితే వచ్చి పెట్టారు, మేము వెళ్ళి కూర్చున్నాం. ఆ కారు స్టార్ట్ చేస్తే రామస్వామి గారు స్టార్ట్ చేస్తున్నారు, స్టార్ట్ అవటం లేదు. స్టార్ట్ అవ్వలేతే స్వామివారు అన్నారు, ఏమండి రామస్వామి గారు మా రామానుజం చూస్తాడు అన్నారు. అంటే అప్పుడు నేను స్వామివారికి దాసోహం పెట్టి వెళ్ళి చూసి బోనెట్ తీయమని బోనెట్ తీశాను. దాసుడికి ఏమీ తెలీదు. అయితే స్వామివారి యొక్క కృప, వారి యొక్క మాట అంత ఇది. లోపలికి వెళ్ళి ఏదో కెలికాను, దాసుడికి ఏమీ తెలీదు. ఆ కెలికిన తర్వాత స్టార్ట్ అయింది, స్టార్ట్ అయిపోయింది. డెల్కో ఉంటుందో డెల్కో వైర్ ఏదో చేశాను, స్టార్ట్ అయిపోయింది. రామస్వామయ్య గారు ఏమిటి ఎంత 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 హ్యాపీ ఆనందించారు, అంత ఆనందించారు. అంటే ఇంకా చాలా ఉన్నాయి ఇప్పటికీ. ఇంకా దాసుడు మీద ప్రేమ ఇంత అంతా కాదు. దాసుడు కూడా ఎంతో మందితోటి పరిచయాలు ఉన్నాయి. భద్రాచలంలో రామకృతు చేసినప్పుడు కూడా ఎంత వైభవంగా జరిగిందో భద్రాచలం నూరో రామ మహాకృతు. చాలా చాలా సంతోషం. కవిగారు గోపాలాచార్య స్వామి వారు రోజు కవిగారు గోపాలస్వామి వారు 20 స్వర్గాలు చొప్పున పారాయణ చేస్తూ ఉండేవారు రామక్రతువులోను స్వామివారు రోజు. ఒకప్పుడు గోపాల స్వామి వారు చేస్తే కవిగారు ఉండేవారు, కవిగారు లేకపోతే గోపాల స్వామి వారు, ఇద్దరిలో ఎవరో ఒకరు ఉండి పారాయణ చేస్తే ఆ పారాయణ అయిన తర్వాత పూర్ణావతి చేస్తూ ఉండేవారు. కాబట్టి అలాగే మనకి రామదూత, ఆ రామదూతలో వేణుగోపాల స్వామి కూడా స్వామివారే నేర్పించారు, డ్రైవింగ్ నేర్పించి వేణుగోపాల స్వామి వారిని కూడా ఈ కార్యక్రమాలు ముఖ్య కార్యక్రమాలకన్నిటికీ రామదూత మీదే వెళ్తూ ఉండేవారు చాలా కొంతకాలానికి రామదూత వచ్చిన తర్వాత. అలాగే దాసుడు కూడా స్వామివారు డ్రైవింగ్ నేర్పించి 68లో రామ మహాకృతం అయిన తర్వాత మద్రాసు పంపించి దాసుడు కూడా డ్రైవింగ్ నేర్పించారు. అంటే ఆ స్వామివారి కృపే ఒక డ్రైవర్గా కానీ ఒక ఆధ్యాత్మిక చింతనతో కానీ ఉండడానికి కారణం శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ పెద్దజీయరు స్వామి వారి కృపకు పాత్రులు అయ్యేము. వారి పాదాలకు సాష్టాంగ దాసోహములు చేస్తూ ఇంతటితో మీ అందరికీ అనేక మంగళశాసనములు చేస్తున్నాము. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.